PRAJAA TV Telugu news.
కావచ్చు, అవి అందరికీ ఆర్థిక సమానత్వం జరగాలి, రాజకీయ సమానత్వం జరగాలి, అందరికీ న్యాయం జరగాలి. అలా జరగాలి. ఎవరో ఎక్కడో ఉండి పరిపాలిస్తున్నారు, ఇక్కడ మరి జరగాలిగా, అందరికీ ఈక్వాలిటీ రావాలి. కాబట్టి ఏం చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే వాళ్ళే తన పరిపాలనలో భాగస్వాములు కావాలి అనే ఒక ఉద్దేశంతోనే ఈ స్థానిక ప్రభుత్వాన్ని తీసుకొచ్చారనమాట. అంటే ఇక్కడ ఏంటి, భూమి అభివృద్ధి జరగాలన్నా, భూ సంస్కరణ జరగాలన్నా, మంచి విద్యను ఇవ్వాలన్నా, మంచి వైద్యాన్ని ఇవ్వాలన్నా, మంచి త్రాగునీరుని, రోడ్లని, ఈ వ్యవస్థ మొత్తాన్ని ఒక వ్యవసాయాన్ని అభివృద్ధి పరచాలన్నా, ఇవన్నీ జరగాలి అంటే, ఇవన్నీ జరిగి గ్రామం అభివృద్ధి జరగాలంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలే స్థానికంగా పరిపాలనలో భాగస్వామ్యం కావాలి. అలా అయినప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, తద్వారా దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఇక్కడ ఇది రాజ్యాంగంలో ఆర్టికల్ 40 చెప్తుంది. అంటే గాంధీజీ ఏమంటాడు అప్పుడు ఆయన ఆదేశిక సూత్రాల్లో ఆయన ఏమన్నాడంటే, గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అన్నాడు. సో ఆర్టికల్ 40ని దృష్టిలో పెట్టుకొని స్థానిక సంస్థలు ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. కాబట్టి ఈ స్థానిక సంస్థల వ్యవస్థ ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, దాని పరిణామ క్రమం చెప్పాను. అయితే ఇప్పుడు స్థానిక సంస్థలు మన చేతిలో ఉన్నాయి. ఇక్కడ గ్రామ స్థాయిలో ఒక గ్రామ అధికారి ఉంటారు, తర్వాత సర్పంచ్ వ్యవస్థ వీళ్ళందరూ ఉంటారు. మండల స్థాయిలో వచ్చేసి ఇట్లా ఎంపీటీసీ సభ్యులు ఉంటారు, ఎంపీపీ గారు చైర్మన్ ఉంటారు. ఇంకా జిల్లా స్థాయిలో జడ్పీటీసీ వాళ్ళు ఉంటారు, జడ్పీటీసీ చైర్మన్ ఉంటారు. ఇంకా నగర సంస్థలు చూస్తే అక్కడ వచ్చేసి మేయర్లు ఉంటారు.
ఎంజీఎన్ఆర్జీఎస్ కింద మీరే కట్టడం జరిగింది. రెండోది ఇప్పుడు ఏంటంటే ఇంకోటి అతి ముఖ్యమైన వ్యవస్థ, మన జిల్లాలో 10,000 ఎకరాలకి ఈ పచ్చి పెంచి జరుగుతూ ఉంది. దానికే పచ్చిగడ్డి పెంచుకొని వాటి రేట్లు వేసుకుంటే ప్లస్ ఇక్కడ ఎంజీఎన్ఆర్జీఎస్లో అమౌంట్ వస్తుంది, ప్లస్ పశువులకి గడ్డి వస్తుంది, 33,000 వస్తుంది.